నమస్తే అండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్కు రాజకీయంగా కానీ అలాగే ప్రజాపరంగా కానీ సపోర్ట్ అయితే పెరుగుతుందని చెప్పొచ్చు. ఎవరైనా ఓడిన తర్వాత ఘోరమైన ఓటమి చెందిన తరువాత ఒక ఇప్పటికి ఒక యాభై రోజులే కావస్తుంది కాబట్టి ఇంకా ప్రజాదరణ ఎక్కువగా కోల్పోయే అవకాశం ఉంది. అట్లాంటిది ప్రజాదరణ ఇంకా ఈ యాభై రోజుల్లోనే ఇంకా ఎక్కువగా వస్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు జగన్ ఓడినా కానీ ఆయన సపోర్ట్ అయితే ఏమీ తగ్గలేదు. నెల్లూరు పర్యటన చూసుకోండి, జనాలు రావడం, జనసందోహంతో ఉండటం, అలాగే వినుకొండ రషీదు హత్య కేసులో సందర్భంగా జగన్ పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రజలు ఎవరంతటికి వాళ్ళే జగన్ను చూసే నిమిత్తమై రోడ్లపై రావడం, ఆ రోడ్లు స్తంభించకపోవడం, ఇసుక పోస్తే ఇసుక రాలినంతగా జనసందోహం కిక్కిరిసి రావడం అన్నటువంటిది ఆ ప్రజాదరణ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా, ఇంకాస్త పెరుగుతుందని కూడా దీనికి ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అయితే పులివెందుల పర్యటన సందర్భంగా అలాగే నిన్న ఢిల్లీ వేదికగా ఉన్న ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నేతృత్వంలో టీడీపీ అరాచకాలను ఎండగట్టి ధర్నా చేపట్టే సంగతి తెలిసిందే. అయితే ధర్నాకు సంబంధించి ఇండియా కూటమి మిత్రపక్షాలు తొమ్మిది పా మిత్ర రాజకీయ పార్టీలు మద్దతు సంఘీభావం తెలపడం కూడా చూసాము. ముఖ్యంగా అందులో ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, అలాగే ఇది మిగిలిన ఇతర పార్టీ నాయకులు, అన్నాడీఎంకే పార్టీ తర్వాత ఇలా తొమ్మిది పార్టీ నాయకులు సపోర్ట్ చేయడం జరిగింది రాజకీయ పార్టీలు. ఇలా చూస్తే జగన్కి ఇంకాస్త సపోర్ట్ పెరుగుతుందని కూడా చెప్పవచ్చు. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వ ప్రభుత్వంలో ఐదేళ్లు జగన్ అక్రమాస్తుల కేసులో వారానికో నెలకో వాయిదా పడుతూ ఉండేది జగన్ హయాంలో. అలాగే ఇప్పుడైతే రోజుకో విచారణ చేపట్టే అవకాశం ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. రోజుకొక విచారణ అంటే ప్రతిరోజు అటెండ్ అయ్యేలాగా అయితే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే రోజువారీ విచారణకు వెళ్ళే పరిస్థితి వస్తుందన్నటువంటి ఆ విషయం కూడా బయటకు వస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఎన్డీఏ కూటమి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మళ్ళీ జగన్ జైలుకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ అదే జరిగితే ప్రజల్లో ఇంకా ఆదరణ పెరుగుతుందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఈ కేసులు తీసి పైకి తీసి ఇప్పుడిప్పుడే ఆ జైలుకి వెళ్ళే సందర్భం అయితే కనిపించకపోవచ్చు. ఎందుకంటే ప్రజల్లో కక్ష సాధింపు చర్యలు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిపోతుంది కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ఇప్పుడిప్పుడే చేయకపోవచ్చు. కానీ ఒక సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాలు గడిచిన తరువాత ఈ విషయం అయితే ఆ జగన్ కేసులన్నీ కూడా ఈడీ కేసులు, సిబిఐ కేసులు మళ్ళీ బయటికి తీసి త్వరితగతిన విచారణ జరిపి జగన్ను అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లు అనుకుంటున్నారు. ఇదంతా గనక జరిగితే జగన్కి ఎక్కువగా మంచి జరిగేటటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఎందుకు ఆదరణ ఇంకా పెరుగుతుంది. అలాగే అట్లాగే ఇప్పుడు ఈ చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది కదా, వీళ్ళు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇవ్వగలిగితే వాళ్ళకి పర్వాలేదు, లేదు అనుకుంటే ఆ ప్రజల నుంచి వ్యతిరేకత రావడం, మరలా ఇంకా ఆ వ్యతిరేకత జగన్ గారికి ప్లస్ కావడం కూడా జరుగుతుంది. ఆ విధంగా కూడా జగన్ ప్రజల వైపు పోరాటం పోరాటం చేస్తారు కాబట్టి ఈ విధంగా ఆదరణ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కాబట్టి అని ఈ విధంగా విశ్లేషకులు అనుకుంటున్నారు. అది వాస్తవం కూడా. అలాగే మళ్ళీ ఇప్పుడు ఆ పదకొండు సీట్లే వచ్చాయి ఇవి ఏమాత్రం అని అనుకుంటే కానీ నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, నలభై శాతం మంది ప్రజలు ఆదరణ ఆయనకు ఉంది ప్రస్తు ప్రస్తుతం. అయితే ఆ ఆదరణ అలా నిలబెట్టుకుంటూ ఇంకా ఎక్కువగా సంపాదించుకునే దేశ స్థాయిలో కూడా ఢిల్లీ వేదికగా ధర్నా చేసినటువంటి సందర్భంలో తొమ్మిది రాజకీయ పార్టీలు సంఘీభావం తెలపడము, అది దేశ దృష్టి దేశ ప్రజల దృష్టిని జగన్మోహన్ రెడ్డిపై పడడం, ఈ విధంగా చేసుకోవడం ఆయన ఒక విధంగా సక్సెస్ సాధించారు, ఆదరణ పొందారు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ దానికి ఆ సంఘీభావానికి సంబంధించి కాంగ్రెస్ ఇండియా కూటమి మిత్రపక్షాలు తొమ్మిది రాజకీయ పార్టీలు సంఘీభావం తెలిపినటువంటి సందర్భము. కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ అలాగే రాజకీయ ఆదరణ కూడా పెరుగుతూ వస్తూ ఉంటుంది.